TG EAPCETకి సంబంధించి బైపీసీ విద్యార్థులకు కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఈ కౌన్సిలింగ్లో B pharmacy, pharma D, biotechnology, biomedical engineering, pharmaceutical sciences కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ ఏ విధంగా ఉందనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇందులో ఫస్ట్ ఫేజ్ షెడ్యూల్ ఉంది, అదేవిధంగా ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ కూడా ఉంది. ఈ ఫస్ట్ ఫేజ్ షెడ్యూల్ చూస్తే ఈ నెల 19వ తారీఖు నుంచి 22వ తేదీ వరకు ప్రాసెసింగ్ ఫీజు కట్టాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకున్న అభ్యర్థులకు 21 నుంచి 23వ తేదీలోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి అవుతుంది. 21 నుంచి 25 వరకు అభ్యర్థులు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలి. ఇక అక్టోబర్ 28వ తేదీన సీట్లు కేటాయిస్తారు. సీట్లు పొందిన అభ్యర్థులు 28 నుంచి 30 తేదీలోపు ఆన్లైన్ ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకొని ట్యూషన్ ఫీజు చెల్లించాలి. తర్వాత ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏ విధంగా ఉంటుందంటే నవంబర్ 4వ తేదీన ప్రాసెసింగ్ ఫీజు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. 5వ తేదీన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి. 5, 6 తేదీలో వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలి. నవంబర్ 9న సీట్ల కేటాయింపు జరుగుతుంది. సీట్లు పొందిన అభ్యర్థులు నవంబర్ 9 నుంచి 11వ తేదీ లోపు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకొని ట్యూషన్ ఫీజు చెల్లించాలి. 11, 12 తేదీలో ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి ఫిజికల్గా. నవంబర్ 12వ తేదీన స్పాట్ అడ్మిషన్లకు సంబంధించి నిబంధనలు విడుదల కానున్నాయి. ఇక ఇతర వివరాలకు టీజీ EAPCETకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, అందులో మీరు సంపాదించవచ్చు. ఇది టీజీ EAPCETకి సంబంధించి బైపీసీ విద్యార్థుల కోసం ఇచ్చినటువంటి షెడ్యూల్. Thank you.